వల్లి రాని వల్లి రాణి ఢిల్లీ కాంత, వల్లి రాని పౌడా తేనా ఢిల్లీ కాంత, వల్లి రాని వల్లి రాణి ఢిల్లీ కాంత, వల్లి రాని పౌడా తేనా ఢిల్లీ కాంత. ఓ కొత్త కోడళ్ళట ఢిల్లీ కాంత, ముగ్గురు ఏరన్లట ఢిల్లీ కాంత, ఓ కొత్త కోడళ్ళట ఢిల్లీ కాంత, ముగ్గురు ఏరన్లట ఢిల్లీ కాంత. కొడవళ్ళు చేత బట్టి ఢిల్లీ కాంత, మరి ఎడికెళ్ళి నాలే ఢిల్లీ కాంత, కోడళ్ళు చేత బట్టి ఢిల్లీ కాంత, మరి ఎడికెళ్ళి నాలే ఢిల్లీ కాంత. కోడవళ్ళు చేత బట్టి ఢిల్లీ కాంత, గడ్డికి వెళ్ళి నాలే ఢిల్లీ కాంత, కోడవళ్ళు చేత బట్టి ఢిల్లీ కాంత, గడ్డికి వెళ్ళి నాలే ఢిల్లీ కాంత.
గీడేం చేస్తానవురా?
కళ్ళు కనబడతలేవా? రేపటి నుంచి జాయిస్తుంది కదా, అందుకే కూరలు చెప్తాను.
అవునారా, రేపటి నుంచి ఆడతాలా?
అవునే, నువ్వు మా పోరగాళ్ళందరూ మేము ఆడుకుంటారా, నువ్వు వస్తావా?
నేనెందుకు వస్తారా, నేనన్నా చిన్న పోరాన్నా?
అవునే, నువ్వు మమ్మల్ని తక్కువ అంచనా ఎత్తానైందే. నువ్వు పది రోజులు పని చేసినా కానీ ఇన్ని పైసలు రావు.
నీ అవ్వ ఎట్లా ఫ్రెండ్ కానీ పెళ్ళి ఉన్నది, ఇప్పుడంటే పని లేదు ఏం లేదు. ఈ పోరాళ్ళతో జాయరికి ఆడి హోలీ కూడా ఆడి కొన్ని జమ చేస్తే పెళ్ళి సరిగా. అరే నేను కూడా ఆడతారా మీతో?
ఇప్పుడే చిన్న పోరన్నాని నీ గద కూడా ఆడతానన్నావు.
అరే మిమ్మల్ని చూస్తే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తానేరా. నేను కూడా ఆడతారా మీతోని, మీతో ఆడి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటారా.
అయితే పనే కానీ నువ్వు కోలలు చెక్కు.
ఎక్కువ రాదారా?
ఇంకెవరు వచ్చేది ఉన్నారా? ఎందుకు ఆగుతున్నావురా?
ఇంకోటి వచ్చేది రావులరా.
ఇంకెవడత్తారా?
చలో పోదామారా.
అది ఈయన తెచ్చినారా, దొంగలు ఎక్కున్నారా?
అరే నేనే తీసుకొచ్చిండ్రా. పెద్దోని కుక్కలు చూస్తే ఇట్లా భయపడిపోవా?
అరే ఈయన పెద్దోడని ఎక్కువ పైసలు ఇచ్చుడు లేదురా, అందరికి సమానమే ఇచ్చుడ్రా.
అందరికి మాత్రం పైసలు సమానం ఇచ్చుడేరా.
అరే నేను ఎక్కువ పైసలు ఎందుకు తీసుకుంటారా, సమానమే తీసుకున్నా. చలో పోదాం పని, లేట్ అవుతా.
పప్పు.
అవునరా, నాకు రావురా, మంచి పడవరా.
మొదటి రోజు పెడతా బిడ్డ, ఆఖరి రోజు పెడతా పో. తలవాడు అడ్డైనా ఉంటే నేను తలపడి పెడతా.
ఈ ముస్సామ ఫస్ట్ నాడే గిత్తన్నది కదా, ఏం చేద్దాం రా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
పెట్టలే ఒక పాట పాడి పోదాంరా.
సరేరా.
ఉర్ని అవ్వ.
ఆగురా ఆగురా, తలకాయ నొత్తాంది, ఆగురా. నీ అవ్వ పోరాలు ఇస్తాను పైసలు. రారా రారా.
చెడు నాకు మంచిగా చూడు, చాలా రోజుల తర్వాత.
సరేరా తీసుకో, వాడు నీకు తప్పుతుందా?
కొరికేస్తా, రక్తం దాకేస్తా.
చలో నడువురా.
అరే అవునరా, అరే ఏమైందిరా?
ఈ సేటు బాగానే ఇచ్చేటట్టున్నారా. మళ్ళా గెటాపులు చేసి చేంజ్ చేసుకుని పోదామారా?
అవునరా పోదాంరా.
అవురా, నేను మీతో నచ్చితే నన్ను గుర్తుపడతాను. మీలే యాంగిల్ మాస్కం బోలి. ఇంతకు రాజుగాడేరా?
అన్న ఆ రాజా వాళ్ళ మమ్మీ కట్ట పట్టుకుని వస్తే అలా ఆడు పొట్టు పొట్టు ఉరికిండే.
మరి గీడెవర్రా?
ఇటు మా తమ్ముడన్నా.
ఆహా, మీ తమ్ముడా? చలో మార్చుకో.
ఆగురా ఆగు ఆగురా పొట్టుడా. ఇంతకుముందు యాచిలేరా మీరు?
మేమే మేము ఎప్పుడే వచ్చిన ఫస్ట్ టైం
అగో ఈయన బట్టలు ఆడు, ఆని బట్టలు ఈడు వేసుకు. గీడు గీడు. ఆహా మంచిగా ఉండాలిరా. పైసలు ఇస్తారా మళ్ళా మళ్ళా అత్తలారా?
వచ్చినామే.
మీ ఎడ్డేరా గొడ్డు గొడ్డు ఉండే గక్క మేడా. మంచిగా ఉన్నారు రా, మంచిగా మళ్ళా మళ్ళా వస్తాను నాడు. మళ్ళా మళ్ళా వస్తాను. నడు నడు నడు, మంచిగా ఉన్నారు.
యాభై పోరగాళ్ళకు పైసలు ఇచ్చిందో లేదో. అవురా, ఏమైందిరా?
ఆ సావుకాడు దొరకబట్టిండే, మమ్మల్ని గుర్తుపట్టిండే, ఈ పొట్టోని గుర్తుపట్టిండు, నన్ను గుర్తుపట్టిండు. ఏం చేద్దామే?
అరే గట్టెట్లా దొరికిల్రా? దొరకకపోయినా అయిపోరా.
అరే కరెక్టే అన్న.
అన్న దొరకకుండా అయిపోదన్నా.
ఈ పొట్టిగాడు, అరే ఈ పొట్టిగాడు అప్పుడు పోయినప్పుడు ఏమన్నాడు అన్న?
గట్టెట్లా దొరికిల్రా మీరు?
డబ్బా చిన్నే ఇది ఎక్కడ డబ్బా? డబ్బా తెచ్చినావా?
అరే ఎట్లయితే గట్లే కానీ ఆ సేటు పై యాభై రూపాయలు ఇవ్వకున్నా మంచిదే కానీ యాభై రూపాయల మందం అయితే పట్టుకొని వచ్చినావు నువ్వు. తోపురా బాయ్, నువ్వు చిన్న పొలాలతో తిరిగేటోని కాదు, నువ్వు మాతో తిరిగేటోనిరా.
ఇదెందుకు తెచ్చినావురా? దొరికితే దెబ్బలు అయ్యేటిరా.
గొప్ప పని చేసినా కానీ పోతుందారా?
జై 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 జై.
అరే మంచి పాట పాడితే పైసలు ఇస్తారా?
నువ్వు వాడే
అరే నాకేడత్తారా, మేము ఆడేటప్పుడే మా పెద్దోళ్ళు వాడేటోళ్ళు.
నువ్వు వాడే అన్నా.
నాకు రావురా, మీ అట్లా ఎవరన్నా ఒకరు వాడులే.
అరే నువ్వు వాడరా తమ్మి.
చాలు చాలు, మంచిగా పాడి పాటలు. వాటు ఇస్తా వాటు పైసలు.
అవో గింతగానం పడడానికి ఐదు రూపాయలు ఇస్తావా?
మీరు పాడిన పాటలకు అయ్యే ఎక్కువ. ఒల్లి.
హోలీ రోజు చూసుకుంటారా నీ సంగతి.
కోడిగుడ్డ కట్టమేమో.
అరే ఈ అన్నానికి హోల్ రోజు కోడిగుడ్డు కొట్టి కొట్టి చంపాం.
ఈరోజు అయిపోయింది కానీ లాస్ట్ రోజు కదా.
అరే కరెక్ట్, రేపు పొద్దున పైసలు పంచుకుందాం రా.
అరే ఆ కొన్ని అడ్లు కూడా వచ్చినాయి కదా, అవి పొద్దుగాల అమ్మ అమ్మకదేద్దాం.
మరి అమ్ముదాం. సరేనే, ఎక్కడ అక్కడ పోయామే.
ఇక పోయి పండుగ పోయి. అరే వచ్చినాయి యారా పైసలు,
అట్లే అన్నా, అమ్మినామన్నా.
అమ్మి అడ్లు. ఇదే.
గిదేం పంచినామన్నా? గిది లెక్క.
అరే గిదేంద్రా, మీరు వంద వంద తీసుకుని నాకు యాభై రూపాయలు ఇచ్చి.
నీకు అసలు ఇరవై అయ్యాలి.
ఏ గట్ల కుదరది నాయన, నాకు ఇచ్చిన ఈ అబ్బాయి ఏమన్నా నన్నే మోసం చేస్తారా పోరగాళ్ళు? హోలీ రోజు చూసుకుంటారా మీ సంగతి. చీగుడ్లు మీ లావులలో కొట్టకపోతే నన్ను అడుగులరా. అయినా కానీ నా జాగ్రత్తలు నేను ఉంటారా, మీకంటే తెలివి మంతుంటారా నేను.
ఫ్రెండ్స్, ఈ వీడియో గిట్ల మీకు నచ్చినట్లయితే
లైక్ లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్.